జై హింద్. ప్రపంచంలోనే అత్యధిక సంపద ఉన్న దేవాలయం శ్రీ వెంకటేశ్వరుని ఆలయం. అటువంటి ఆలయం ఉన్న రాష్ట్రంలో 6034 చర్చిలు, అత్యధికంగా చర్చిలు ఉన్న రాష్ట్రంగా మొదటి స్థానంలో మన రాష్ట్రం ఉండడం ఆ కలియుగ దైవం అయిన వెంకటేశ్వరునికి, ఆ వెంకటేశ్వరుని కొలిచే భక్తులకు అవమానం, పూర్తి స్థాయిలో అవమానం. ఇన్ని చర్చిలు ఎవరి హయాంలో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ తెలియాల్సిన విషయం, దేవాలయం నుండి వచ్చిన సొమ్మును ఎక్కడ ఉపయోగిస్తున్నారో తెలియాలి. నేను నా సొంత ప్లేస్లో వెంకటేశ్వరుని గుడి కడదామని దేవాలయ శాఖను సంప్రదించగా ఎటువంటి స్పందన లేదు. నా యొక్క కల కలగానే మిగిలిపోయింది. నాలాంటి భక్తులు ఎంతోమంది మన రాష్ట్రంలో ఉన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చేస్తూ తెలియచేయనిది ఏమనగా, అయ్యా, దేవాలయ సొమ్మును దేవాలయ అభివృద్ధికి ఉపయోగించమని కోరుతున్నాను. ఈ కోరిక నా ఒక్కడిదే కాదు, ఇది మన రాష్ట్ర మరియు హిందువులందరిది ఈ కోరిక ఇది. మరియు అనధికారికంగా కట్టిన చర్చిలపై చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను. ఇన్ని చర్చిలు, 6034 చర్చిలు అంటే మన వెంకటేశ్వరునికి పూర్తి స్థాయిలో అవమానం. ఈ వీడియోని చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వెళ్ళే వరకు ఫార్వర్డ్ చేసి ఆ కలియుగ దైవం అయిన వెంకటేశ్వరుని సొమ్మును కాపాడుకుందాం. జై హింద్.